ప్రియమైనటువంటి దేవుని సంగమా, చేరిన మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం ధ్యానించుకుందాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవ, అల్పులమైన మా ఎడల దయ చూపి ఈరోజు వరకు మమ్మల్ని ప్రేమించి సజీవులుగా ఉంచి మీ సన్నిధిలో గడిపే భాగ్యమును ధన్యతను ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ప్రార్థన కూడికలో ఏకీభవించి తల వంచిన ప్రతి బిడ్డను వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించండి నాయన. ఆత్మీయతలో మేము దినదినము బలపడుచు అనేకులకు మాదిరికరంగా మేము బ్రతుకున్నట్లుగా సహాయము దయచేయండి. మీరు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు మేము నేర్చుకుని పోచుండగా మా అందరికి సహాయము దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మనందరికీ దేవుడు నిరంతరము తోడుగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన ప్రయాసలోను, మన నీరస సమయంలో, మన చింతలో, ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా హత్తుకునే దేవుడై ఉన్నాడు. అందుకే మనము నీరసించిపోయిన సమయంలో, మనము ఎటు తోచని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, ఎవరు కూడా మనల్ని పిలిచి ఆదరించని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మన దేవుడు మనతో చెప్తున్న మాట మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం మనం చదువుకున్నట్లయితే, మనము నీరస సమయంలో, ఎవరు కూడా మనల్ని పిలువనటువంటి సమయంలో, మనము దిగులు పడుచున్న సమయంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీరు ఎక్కడెక్కడో పోవద్దండి, నా దగ్గరికి రండి. మీకుండే ప్రయాస, మీకుండే భారము, మీకుండేటువంటి నీరసాన్ని నేను తీసివేస్తా. ఎందుకంటే ప్రతి మనిషి కూడా మనకు కష్ట సమయంలో మనల్ని వదిలేస్తారు. కానీ దేవుడు చెప్తున్న మాట, దేవుడు మనకిస్తున్నటువంటి అభయము, దేవుడు మనకిస్తున్నటువంటి ధైర్యము ఏమంటే, ప్రయాసతో కృంగిపోతున్న వారులారా, ప్రయాసతో భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ఈ లోకంలో చాలామంది జనులు ఉన్నారు, అయితే కొందరిని మాత్రమే ఆయన పిలవడం లేదు. సమస్త జనులారా ఎక్కడికి రమ్మంటున్నా ఆయన? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా, విశ్రాంతిని కలగజేస్తా, మీ ప్రయాసను పోగొట్టి మీకు శాంతిని నేను అనుగ్రహిస్తా అని చెప్తున్నాడు. మరి కీర్తనలు 55వ అధ్యాయం 27వ వచనం 22వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ భారము, మన భారము ఎవరు మోయరు, నీ భారము నువ్వే మోయాలి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నీ భారము యెహోవా మీద మోయము. మన కష్టము, మన సమస్య, మన ఇబ్బంది అది ఏదైనప్పటికి కూడా దేవుని మీద మనము మోపితే ఆయన మోసి మన కోసమే కాపాడేవాడై ఉన్నాడు. అందుకే చక్కగా భక్తులు మరి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై ఈ మాటలు చెప్తున్నారు. నీ భారము, నా భారము, మనందరి భారము, మన నీరస సమయాన్ని నీరసంగా ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరి మీద మోపాలంట? నీ భారము యెహోవా మీద మోపుము. మనుషుల భారము ఎవరు మోసుకోలేరు, ఒకరి కష్టాన్ని మరొకరి మీద వేసుకోలేరు. కానీ ఆయన అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునే దేవుడు. ప్రతి వారిని కూడా పిలిచి ఆదుకునే దేవుడు ఆయన. నువ్వు రాకపోయినా ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచు ఎక్కడో ఉన్న నా ప్రియ సహోదరుడా సహోదరి, నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా. ఈ లోకంలో ఏ దేవుడు దేవత కూడా పిలవలేదు, కానీ ఆయన పిలుస్తున్నాడు, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఏం చేస్తాడు? ఆదుకుంటాడు. ఆదరించే దేవుడు ఆయన, కాపాడే దేవుడు. అయితే సామెతలు 16వ అధ్యాయం 3వ వచనములో, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. నీ పనుల భారము ఎవరి మీద పెట్టాలా? దేవుని మీద ఉంచు. నీ పని ఎక్కువైనప్పుడు, ప్రయాస మోయలేనిదైనప్పుడు, బాధ భరించలేనిదైనప్పుడు, మరి ఏదైనా కూడా దానిని ఎవరి మీద ఉంచాలా? దేవా, నీ మీదనే నేను పెడుతున్నా, నా కష్టాన్ని నీకు నేను వదిలేస్తున్నా, నా భారమును నీ ఎదుట పెడుతున్నా, నా గుండె భారాన్ని నీకు అప్పగిస్తున్నా, నీవే కాపాడు అని ఆయన మీద మోపితే ఆయన మోసి ఏం చేస్తాడు? మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. మన సమస్యను ఆయన భరించి మనకు మేలు చేస్తాడు. నీ భారము ఎవరి మీద పోయాలంటే యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా సఫలమైతాయి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే జరగాలని నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నీ దగ్గర నుండి దూరము కావాలని నువ్వు అనుకుంటున్నావో వాటన్నిటిని కూడా ఆయన ఏం చేస్తాడు? సఫలము చేస్తాడు. కొన్నిసార్లు కొన్ని సమస్యలు మనల్ని ఆవరించి ఉన్నప్పుడు ఈ సమస్యలు నా దగ్గర నుంచి దూరము చేయి అని మనం ప్రార్థన చేస్తాం. అవి సమస్యలను దూరం చేస్తాడు. నీకు కష్టం వచ్చినప్పుడు కష్టాలను ఆయన తీసివేస్తాడు, నీకు మేలును ఆయన దయచేస్తాడు. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన నీరస సమయములో, మనము నీరసించిపోయిన సమయములో, అందరి చేత తృణీకరించబడిన సమయంలో, మన భర్త చేత, భార్య చేత, కుటుంబము చేత మనము ద్వేషించబడుతున్న సమయంలో ఆయన ప్రేమించి నా దగ్గరికి రా, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా అని చెప్తున్నాడు. కీర్తనలు 118వ అధ్యాయము 6-7 వచనాలు మనం చదువుకున్నట్లయితే, కీర్తనలు 118వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందాం.
యెహోవా నా పక్షముననున్నాడు, నా పక్షముననున్నాడు, నేను భయపడను.
యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. ఎవరయ్యా మన పక్షమున ఉండేది అంటే దేవుడు నా పక్షాన ఉన్నాడు. మనుషులందరూ మనల్ని వదిలిపెట్టి వెళ్ళినా చూడండి, సంతోష సమయంలో అందరూ మనతో ఉంటారు, కష్ట సమయంలో అందరూ మనల్ని వదిలేస్తారు. మనకు కష్టం వచ్చినప్పుడు మనతో ఎవరు ఉండరు. మనకు సంతోషం వచ్చినప్పుడు సంతోషములో అందరూ పాలు పంచుకుంటారు, కష్టములో అందరూ కూడా మనకు దూరం అయిపోతారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏమంటే, యెహోవా ఎక్కడ ఉన్నాడు?
యెహోవా నా పక్షమున ఉన్నాడు, నా పక్షం, నేను భయపడను.
నా పక్షములో ఉన్నాడు, నేను భయపడను. అది ఏదైనా కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను ఏ దానికి కూడా నేను భయపడను.
భయపడను.
ఈరోజు బాధ చేత, సమస్య చేత దిగులు పడుతున్న నీతో దేవుడు చెప్తున్న మాట ఏమంటే, నువ్వు దేనికి కూడా భయపడద్దు. ఎందుకంటే నీ పక్షాన ఎవరున్నారు?
యెహోవా.
దేవుడు ఉన్నాడు. అయ్యో నాకెవరు లేరు, నన్ను అందరూ తృణీకరించినారు, నన్ను అందరూ ఇబ్బంది పెడుతున్నారు అని బాధపడుతూ ఉన్నా కూడా అందరూ నిన్ను వదిలిపెట్టినా నీ పక్షాన నీతో ఉండేది ఎవరు అంటే దేవుడు. అందుకే ఆయన ఏమంటాడంటే, ఆయన నీ పక్షాన ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు.
నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? చేయగలరు.
మనుషులు ఏమి కూడా చేయలేరు. దేవుడు ఒకసారి ఆశీర్వదించడం మొదలు పెడితే ఎప్పుడు కూడా ఆశీర్వదించబడతాం. నరులు నాకేమి చేయగలరు? ఏమి చేయలేరు నరులు. ఎందుకు మనం ఏమి చేయలేమంటే, మనము అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారం కాబట్టి మనతో ఏం కాదు. మనం అంటాము, నేను అనుకుంటే ఏదైనా చేయగలుగుతా అంటాం.
నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధపడవచ్చు, కానీ నిన్ను ఎక్కడి నుంచో ఒక నుంచి తీసివేసే శక్తి ఎవరికి ఉంది? దేవునికి ఉంది. దేవుని సెలవు లేకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా ఏది కూడా మనల్ని ఏమి కూడా చేయలేదు. అందుకే భక్తులు ధైర్యంగా చెప్తున్నారు, నీవు నా పక్షాన ఉన్నావు కాబట్టి నేను ఎవరికి కూడా భయపడను.
భయపడను.
యెహోవా నా పక్షము వహించి నాకు ఏమై ఉన్నాడు?
నా పక్షము నాకు సహకారి అయి ఉన్నాడు.
సహాయము చేసేవాడై ఉన్నాడు. నాకు ఎవరంటే దేవుడు సహాయకుడు. మన సహాయకుడు ఎవరు? దేవుడు. మనకు నీరసములో మనల్ని బలపరిచేది ఎవరు? దేవుడు. కాబట్టి మనం కూడా ఆయనను విడిచిపెట్టకుండా ఉండాలి. ఆయనను మనం నిరంతరము ప్రార్థన ద్వారా మనం దేవునికి విజ్ఞాపనలు, మన మొరను దేవునికి ఇవ్వాలి. మరి నేనేమంటున్నా చూడండి, ఈ మాటలో దేవుని మాట ఏం చెప్తా, యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట నేను చూచెదను.
నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను.
నాకు శత్రువులు ఉన్నా కూడా నా శత్రువుల బాధ నాకేమి కూడా అది చేయదు. ఎందుకంటే నా పక్షాన ఉండేది ఎవరు? ఈ ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా దేవుడు అనేవాడు మన పక్షమున ఉంటే ప్రపంచమైనా కూడా మనల్ని ఏమీ చేయలేదు. దేవుడు మన పక్షాన లేకపోతే చిన్న చీమ కూడా కుట్టి చంపేస్తుంది. అందుకే దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడంట? మన పక్షాన ఉన్నాడు. అందుకే ఇజ్రాయేలీలను కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. మన పక్షాన ఆయన ఉన్నాడు, మనకు సహకారి అయి ఉన్నాడు, మనకు బలపరిచేవాడై ఉన్నాడు. చూడండి, యిర్మీయా 30వ అధ్యాయము 17వ వచనములో, అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను. అనారోగ్య స్థితిలో ఉండే మనకు మన పక్షాన ఉండి దేవుడు ఏం చేస్తాడు? ఆరోగ్యము. మన బలహీన సమయంలో, నీరసించిపోతున్న సమయంలో ఆయన ఏమన్నాడంటే, నీ భారము నా మీద వెయ్యి అంటున్నాడు. మనము కృంగిపోయిన సమయంలో మనకు భరోసా ఇస్తున్నాడు. ఏమని?
అయితే
ఆయన నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను ఎవరికి భయపడను.
భయపడను.
ఆయన మన పక్షాన ఉంటే, మన తోడుంటే మనకేమైనా భయమా? అందుకే దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను. అసలు నాకు భయం లేదు, ఎందుకంటే నా పక్షాన నాకు తోడుండేది ఎవరు? నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని చెప్తుంది. ఇక్కడ కూడా ఏమంటాడంటే, అయినను నేను నీకు, అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను, నీ గాయాన్ని నేను మాన్పిస్తా.
కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
అది హృదయానికి కలిగిన గాయమైన, శరీరానికి కలిగిన గాయమైన, మనుషుల చేత నిందింపబడినటువంటి నిందలైనా, మరి ఏదైనా కూడా నేను నీకేం చేస్తా అంటున్నాడు? మాన్పిస్తా.
ఈ లోకంలో ఎన్నో బాధలు, ఎన్నో సమస్యల చేత కృంగిపోతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీ గాయమును మాన్పిస్తా. ఇది ఎవరి వాక్కు?
యెహోవా.
మనుషుల మాట కాదు, దేవుని మాట. దేవుడు మాట ఇస్తే ఎన్నడూ కూడా మాట తప్పే దేవుడు కాదు. 91వ కీర్తన 3-4 వచనాలు చదువుకుందాం. 91వ కీర్తన 3-4 వచనాలు.
వేటకాని ఊరిలో నుండి
వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును.
ఆయన నిన్ను విడిపించును.
ఎక్కడి నుంచి విడిపిస్తాడంట?
వేటకాని ఊరి
వేటగాని ఉరికి ఎవరు కూడా తప్పించుకోలేరు. కానీ ఆయన ఏమంటాడు? వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపిస్తాడు.
విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా
నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును.
నిన్ను రక్షించును.
ఎంత గొప్ప దేవుడు చూడండి. నాశనకరమైన తెగులు రాకుండగా అనారోగ్యాన్ని తీసివేసి స్వస్థతనిచ్చి ఆయన నిన్ను నన్ను రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, గొప్ప సమర్థుడు ఆయన.
ఆయన
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నారు.
ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది. ఎంత గొప్ప మాట! ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది.
కేడమును డాలునై ఉన్నది.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం,
నాశనమే వారి అంతము,
నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు.
వారి కడుపే వారి దేవుడు. దేవుడు.
ఒకవేళ కృంగిపోయినప్పుడు సమస్యలో మనం ప్రార్థన చేయకపోతే, దేవునికి దగ్గర కాకపోతే ఏమైతుందేమో, నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు.
దేవుడు.
ఎవరు దేవుడు? మనల్ని కలగజేసిన వాడా మన కడుప?
మనల్ని కలుగజేసిన వాడు.
కొంతమంది దేవుడు ఏం అవసరం లేదు, నా కడుపే నాకు దేవుడు అనుకుంటారు. అందుకే ముందు యాది బాగుండాలంటే కడుపు బాగుండాలని కడుపుని బాగా నింపుతారు. కానీ మన శరీరాన్ని మన హృదయాన్ని దేనితో నింపాలా? ప్రార్థనతో నింపాలి. దేవుని దగ్గరికి రాకపోతే, దేవుని ఆశ్రయించకపోతే ఏమంట? నాశనమే వారి అంతం, వారి కడుపే వారికి దేవుడు.
వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
అందుకే దేవుని దగ్గరకు వస్తే నాశనమే మన అంతం కాదు.
వారు
మనకు సహాయకుడు ఆయన. ఏమంటాడు? నా రెక్కలతో నేను నిన్ను కప్పుతా. కోడి తన రెక్కల చాటున తన పిల్లలను కాపాడినట్టుగా నేను నిన్ను కాపాడుతా అంటాడు. అంటే ఏ సమస్య రాకుండా ఆయన మనల్ని కాపాడుతాడు.
దేవుడు మనల్ని దగ్గరకు తీస్తాడు, ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. అది ఏదైనా కానీ, ఏ బాధ కానీ, ఏ సమస్య కానీ, ఈ ప్రపంచంలో ఎవరు తీర్చలేనిది కానీ ఎవరు తీరుస్తారో దేవుడు తీరుస్తాడు. అందుకే మనం ఆయనకి ప్రార్థన చేయాలి. యిర్మీయా 17వ అధ్యాయము 14వ వచనం, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు అంటాడు.
యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, స్వస్థపరచుము.
యెహోవా, నీవు నన్ను, మొదటిది మన నీరస సమయంలో దేవుడు మన చేయి పట్టుకుంటాడు. నీ భారము నా మీద మోపుము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ పనుల భారము యెహోవా మీద మోపుము. రెండవది, మన భయములో ఆయన మనకు ధైర్యం ఇస్తున్నాడు. అందుకే యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను అంటాడు. మూడవదిగా ఇప్పుడు మనం చూసిన మన అనారోగ్య స్థితిలో ఆయన మనతో ఉంటాడు. మన అనారోగ్య స్థితిలో మనల్ని విడిచిపెట్టి దేవుడు ఎక్కడికి పోడు. ప్రతి విషయంలో ప్రతి సమయంలో మనతోనే ఉండే దేవుడు ఆయన మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు ఆయన. ఎవరైతే ఆయనను ధ్యానించరో ప్రార్థించరో ఆయన వారి హృదయంలో నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఎవరైతే ఆయనను వేడుకుంటారో ఆయన వారి హృదయంలో వచ్చి నివాసము చేస్తాడు. అందుకే ఇక్కడ ఏమంటారో చూడండి, యెహోవా నీవు నన్ను స్వస్థతపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును, నేను నిన్ను స్తోత్రించుటకు ఎవరు కారణము?
యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకై నీవే కారణభూతుడవు.
నీవే. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే ఎవరు కారణము? దేవుడే. ఈరోజు మనం బ్రతికినామంటే ఎవరు కారణము? ఆయనే. ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే ఎవరు కారణము? దేవుడే. అన్ని విషయాలకి కారణము ఆయనే. అందుకే మనము ఆ అనారోగ్యంలో కూడా ఆయనను మనము వదిలిపెట్టకూడదు. 37వ కీర్తన 4-5 వచనములు.
యెహోవాను బట్టి సంతోషించుము,
యెహోవాను బట్టి సంతోషించుము, నీ కోరికను ఆయన ఏం చేస్తాడు?
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. తీర్చును.
కొన్నిసార్లు మనం అనుకునేవి జరగవు. అప్పుడు మనం ఏమవుతాము? నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతాం. ఇది జరగాలి అని మనం ఏదైనా అనుకుని ఉంటామో అది జరగలే. అప్పుడు మనకు సంతోషమా బాధనా? అనురాధ, సంతోషమా బాధనా? దేనికి? ఈ నెల నేను అంటావు కదా. మనం అనుకునేది జరగకపోతే సంతోషమా దుఃఖమా? దుఃఖం. మనం అనుకునేవన్నీ అయినామనుకో ఎంతో సంతోషం కదా, స్వీట్లు కూడా పంచుతాం. ఎందుకే అంటే నేను అనుకునేది జరిగింది, నా కోరిక ఏమైంది? సఫలమైంది, కాబట్టి అన్నీ చేస్తాం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు చూడండి,
యెహోవాను బట్టి
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయములో ఏదుందో దాన్ని ఆయన తీరుస్తాడు.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము.
నీ మార్గము ఎవరికి అలా ఇష్టమైనట్టుగా మనం నడచకూడదు.
యెహోవాకు అప్పగింపుము.
ఒకవేళ మన మార్గము దూరమైతే ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, తుదకది మరణానికి దారితీస్తుంది. దేవుని మార్గము ఎటువంటిది? యేసుప్రభు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ జీవమై ఉన్న మార్గములో మనం నడచాలి. అప్పుడు ఆయన నీ హృదయ వాంఛను తీరుస్తాడు. హృదయములో ఏదైతే కోరిక ఉందో దాన్ని ఆయన తీరుస్తాడు. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేరుస్తాడు.
ఆయన నీ కార్యములను నెరవేర్చును. నెరవేర్చును.
ఎప్పుడు జరుగుతుంది కార్యము? నమ్మినప్పుడే, నమ్ముకుంటేనా? నమ్మితే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నువ్వు నమ్మితే జరుగుతుంది. నా కష్టాలు పోగొడతాడు దేవుడు అని నమ్మకం ఉందా? నాకు సంతోషం ఇస్తాడు దేవుడు అనే నమ్మకం ఉందా? లేదా? నమ్మకం ఉంటే ఏదైనా మనం చేయగలుగుతాం. అందుకే ఆయన మన నిరుత్సాహంలో కూడా మనకు తోడుగా ఉంటాడు. నీ హృదయ వాంఛను ఆయన తీర్చును. 121వ కీర్తన 1-2 వచనాలు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను,
ఎత్తుచున్నాను. నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును?
సహాయము నాకు ఎక్కడి నుండి వస్తుంది?
ఎక్కడ నుండి వచ్చును?
సహాయము ఎక్కడి నుంచి వస్తుందబ్బా అని మనం చూస్తే, దేవుడు సెలవిచ్చినప్పుడు సహాయము మనకు అనుగ్రహించబడతాయి. ఈయన ఎక్కడ ఎత్తుతున్నాడంట? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
నాకు వచ్చును. యెహోవా వలననే నాకు సహాయం కలుగును.
అది ఎవరి వలన?
యెహోవా వలన
దేవుని వలననే నాకు సహాయము కలుగును.
కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన ఎవరు? భూమిని ఆకాశమును కలగజేసిన వాడు. ఆయన నుండి మనకేమొస్తుంది? సహాయం, హెల్ప్. మనుషుల సహాయము వ్యర్థం. మనుషులు సహాయము చేసి మళ్ళీ అవతల వాళ్ళ నుంచి సహాయాన్ని కోరుకుంటారు. కానీ దేవుడు సహాయము చేస్తే ఏది కూడా నీ నుండి ఆశించడు, నా నుండి ఏది ఆశించడు. ఏమేమంటున్నాడు దేవుడు? నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయము నాకీ. నీ కష్ట సమయంలో నన్ను ప్రార్థన చేయి. నువ్వు బాధగా ఉన్నప్పుడు, ప్రయాసతో ఉన్నప్పుడు నా దగ్గరికి రా. ఎంత మంచి మాటలు. ఈ మాటలు ఎవరు కూడా చెప్పాలా ఈ ప్రపంచంలో. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు ఏమిస్తా? విశ్రాంతి. మనశ్శాంతి లేకపోతే మనశ్శాంతి దొరుకుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. ఎక్కడా?
ఎక్కడ దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. మనకి విశ్రాంతి, నెమ్మది, సమాధానము దేవుని దగ్గర దొరుకుతుంది. మరి సేనాను దయ్యములు పట్టిన వానికి ఎప్పుడు దొరికింది సమాధానము? వానిలో ఉండే దయ్యాలన్నీ బయటికి పోయినప్పుడు వానిలో సమాధానం వచ్చింది. ప్రశాంతంగా వాడు బట్టలు ధరించుకొని కూర్చొని నిమ్మలంగా ఉన్నాడు. ఎవరి ద్వారా కలిగింది? యేసు ప్రభు ద్వారా కలిగింది. ఈరోజు నీకు నాకు సమాధానము, శాంతి కలగాలంటే ఎవరి ద్వారా కలుగుతుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు కలుగుతుంది. ఇంకొక మాట మొదటి పేతురు 5వ అధ్యాయము 6-7 వచనాలలో, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద
ఆయన దీనమనస్కులై ఉండుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మిమ్మును గూర్చి.
చింతించుచున్నాడు గనుక.
అబ్బా, ఒకరి గురించి మనకేమైనా చింత ఉంటుందా? మన చింతలే మనకు మస్తు ఉంటాయి. చింత ఉందా? చింతపండు ఉందా? చింతపండు కూడా ఉంటుంది అందరి ఇంట్లో. చింతపండు లేని ఇంట్లో ఏదైనా ఉందా? కొంచెం చెప్పండి ఎవరైనా, మా ఇంట్లో చింతపండు లేదు అన్నతోళ్ళు ఉంటే. ఒకవేళ లేకుంటే కూడా వెంటనే ఫోన్ పోతే, హలో చింతపండు అయిపోయింది చూడు పట్టుకరా అని చెప్తారు. చింతపండు ఉంటుంది, చింత ఉంటుంది. దేవుడు ఏమంటాడు? మీ చింత కొంచెమా అంతనా? మీ చింత యావత్తు మీ ప్రయాస నా మీద వేయండి, మీ చింత నా మీద వేయండి, మీ అలసట నా మీద వేయండి, మీరు అనారోగ్యంలో ఉన్నప్పుడు నేను నీ దగ్గర ఉన్నా. ఇంత భరోసా ఎవరైనా ఇచ్చినారా? ఎవరు ఇయ్యరు, ఎవరు చెప్పలే కూడా. ఎందుకంటున్నాడంటే మన మీద ఆయనకున్నటువంటి ఉన్నతమైన ప్రేమ అటువంటిది. ఆ ప్రేమ మన మీద చూపిస్తున్నాడు ఆయన. అందుకే మీ చింత యావత్తును నా మీద వేయండి అని ఆయన సెలవిస్తున్నాడు. చివరిగా ఒక మాట చదువుకొని ముగించుకుందాం. 107వ కీర్తన 19వ వచనం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. దేనిలో నుండి విడిపించినాడు? ఆపద, డేంజర్ పొజిషన్లో నుండి ఆయన మనల్ని ఏం చేసినాడు? విడిపించినాడు. కష్టకాలంలో వారు ఎవరికి మొరపెట్టినారు?
యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి
యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను.
మనల్ని విడిపించేది ఎవరు? దేవుడే. కాబట్టి మన కష్ట సమయంలో, మన ప్రయాసలో, మన చింతలో, మన అనారోగ్యంలో మనకు తోడుండేది ఎవరు? ఆయన. కాబట్టి నిరంతరము మనల్ని కాపాడే దేవునికి మనం కూడా నిరంతరము ప్రార్థన ద్వారా పని కలిగిస్తే దేవుడు మన మీద ప్రత్యేకమైన దృష్టి ఉంచి మనలను, మన పిల్లలను, మన పిల్లల పిల్లలను దీవించి ఆశీర్వదిస్తాడని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాం. అందరికీ వందనాలు.